విద్యాశాఖ మంత్రి చేసినప్పుడు ప్రభుత్వ పాఠశాలను మీరు బలోపేతం చేయాలని ఒక పద్ధతి ప్రకారం వ్యవస్థని ముందలు తీసుకెళ్లాలా ప్రభుత్వ పాఠశాలలో గత ఐదు సంవత్సరాలు దాదాపు లక్షల మంది పోయారు గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు దాంతో భాగంగా ఒక పక్కన అధికారులతో సమస్య చేస్తూ ఇంకో పక్కన డేటా తీసుకుని స్కూలు ఎలా ఉంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది పిల్లలు మార్కులు ఎలా ఉన్నాయి అటెండెన్స్ ఎలా ఉంది కంప్యూటర్ ల్యాబ్ ఉందా లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోటుపాటు తెలుసు దాని తర్వాత ఎప్పుడన్నా నేను జిల్లాలకు వచ్చినప్పుడు నేను పక్క జిల్లాలకు వచ్చినప్పుడు ఒక రోజు ఒక రోజు ఎవరికి చెప్పకుండా మీకే తెలుసు నాకు తెలియదు కానీ ఎవరికి చెప్పకుండా నేను నేను అనుకున్న పాఠశాలలకు వెళ్తాం జరిగింది ఈ రోజు కూడా నియోజకవర్గంలోకి వచ్చిన తర్వాతనే వారు ఎమ్మెల్యే గారికి ఫోన్ చేసి మీ నియోజకవర్గానికి వచ్చాను అలా నా పాఠశాలలోకి ఎలా వెళ్తున్నాను అని చెప్పడం జరిగింది మీద మిత్రులు మీకు కూడా తెలుసు మీ కూడా లాస్ట్ మినిట్ ఇన్ఫర్మేషన్ వస్తున్నాయి ఇది ఎందుకు చేస్తుంది వాస్తవాలు తెచ్చుకోవాలి నేను ఆశయాలు అయితే మేము పాలసీస్ అన్ని రూపొందిస్తున్నాం అది పాఠశాల అమలవుతుందా లేదా ఉపాధ్యాయుల ఆలోచన ఏంటి ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన విద్య ఎట్లా అందించాలి వాళ్ళతో కూడా నేను ఈరోజు డిస్కస్ చేస్తాను జరిగింది ముందు ముందు ఈ కార్యక్రమాన్ని నేను కొనసాగిస్తాను ఈరోజు ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలంటే కేవలం ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదు ఉపాధ్యాయుల్ని కూడా గౌరవించాలి వాళ్ళని కూడా భాగస్వామి చేయాలి తల్లిదండ్రులు కూడా పేరెంట్ టీచర్ మీటింగ్ ద్వారా వాళ్ళని కూడా ప్రభుత్వ పాఠశాలలో భాగస్వామి ఆలోచన ప్రభుత్వం ఉంది ఆ పేరెంట్ టీచర్ మీటింగ్ కి గౌరవ ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు మంత్రివర్యులు శాసన శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు కూడా వెళ్ళి తల్లిదండ్రులతో మాట్లాడి ఇంకా ఏం చేస్తే బాగుంటుందో వాళ్ళని చర్చించి ఆ పాఠశాలను ఎలా బలోపేతం చేయాలి అనేది కూడా చర్చించి వాళ్ళు మాకు ఫీడ్బ్యాక్ ఇచ్చిన తర్వాత అయి మేము సెంట్రల్ అమలు చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది ఈ ఆలోచనతో ఈ రోజు శ్రీకాకుళం పట్టణం వస్తుంది ఇప్పుడు మీడియా మిత్రులు కానీ ప్రశ్న వాళ్ళే నేను దానికోసం రిపోర్ట్ అడిగారు మరి ప్రధానంగా మీరు చూడచ్చు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే స్కూల్ ఫీ రీంబర్స్మెంట్ లో దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల బకాయలు పెట్టింది చిక్కి చి గుడ్లు పేమెంట్ రెండు వందల కోట్ల బయలు పెట్టి ఆయాలకి రావాల్సిన జీతాలు దాదాపు నాలుగు నెలలు బకాయిలు పెట్టింది అన్ని ఒక పద్ధతి ప్రకారం తీసుకుంటూ వస్తున్నాం నాడు నేడు కింద గత ప్రభుత్వం కార్యక్రమాలు ప్రారంభించి వాళ్ళే ఆపేసం జరిగింది ప్రభుత్వం వచ్చినా వాళ్ళు పేమెంట్ లేక ఆప్యా हाले तक अंधेरे में हम लोग बिगरे हैं तो कोई रे लगा देगा सब लोग अच्छे हैं सब लोग इन्होंने बनाया है तो इन्होंने बनाया है क्योंकि इसको करो लापरवाही का साथ सर चले इन्होंने किसी को साथ नहीं बताया नहीं बताया नहीं बताया साथ नहीं बताया వాళ్ళ విధి విధానాలు పాటిస్తాను మసీదు కెల్తే వాళ్ళ విధి విధానాలు గురికెళ్తే విధి విధానాలు పాటిస్తాయి సో కొన్ని వాళ్ళ వాళ్ళ విధి విధానాలలో కొన్ని సంతకాలం కూర్చోవాలని వాళ్ళ కూర్చోాలంటే మహిళలు కూర్చోాలంటే అయితే మనం గౌరవించి పాటించాలి

మాజీ స్పీకర్ గారు మీడియా మిత్రుల తిరుమలకి వెళ్ళిన పాదయాత్రలో ఎవరు గడిచినా నాణ్యత లేదు లడ్డు పాడే భోజనం సరిగ్గా లేదు అసలు టీటీడీ విధించాన సరిగా లేదు నిన్న మొన్న కూడా రైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచడం అన్ని ఫీజు పెంచుదాం సామాన్యుల్ని సామాన్యులకి దేవుడిని గౌరవం చేసే విధంగా ప్రవర్తించడం జరిగింది అవన్నీ కరెక్ట్ చేసి ఇది బయటకు వచ్చి నేను కూడా ఇయో గారి మొత్తం అనేది అన్ని టెస్ట్ చేయండి ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్ర కూడా మీరు చూస్తే ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్ర ట్వీట్ పెట్టాను అదే అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తే మంత్రి కాదు దేవుడి జోలికి వెళ్ళద్దు స్వామి అని చెప్పి ఏమైందో ప్రజలు చూసారు ప్రజలే వైకాపా చెందిన రాజకీయ నాయకుల్ని వైస్ ఛాన్సలర్ గా నియమిస్తాం చాలా చాలా ఆంధ్ర యూనివర్సిటీ మన నేషనల్ వన్ ఆఫ్ ఓల్డెస్ట్ యూనివర్సిటీ అలాంటి యూనివర్సిటీలోనే ఎలాంటి అరాచకాలు జరిగినాయి మీ అందరికీ ందుక దాదాపు అందరు వాళ్ళు వైస్ ఛాన్సలర్ కూడా రాజీనామా చేసి మాదిరికొండ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ నాకు లాక్ అందరూ రిజీ చేస్తాం తప్పనిసరిగా తప్పు చేస్తారు రెడ్ బుక్ ఏం చెప్పాను నన్ను పబ్లిక్ మీటింగ్ లో ఏం చెప్పాను ఏ అధికారులు వైకాపా నాయకులు అయితే చట్టాన్ని ఉల్లంఘించి కార్యకర్తలు ప్రజలు ఇబ్బంది పెట్టారో వాళ్ళు నేను వదిలిపెట్టాను అని చెప్పాను ఈరోజు ఒక విచిత్రమైన ఇన్సిడెంట్ జరిగింది నేను సింహాచలం జిల్లా ఉన్నప్పుడు ఒక కానిస్టేబుల్ గారు అలా ఒక బాధ ఆవేదనతో మీకు చెప్పండి వైకాపా ప్రభుత్వ అధికారం ఉన్నప్పుడు నాకు పాఠాలు చెప్పిన టీచర్ ని టీచర్ పైన బైండ్ ఓవర్ కేసుకోవాల్సిన పరిస్థితి చూడండి ఎలాంటి పరిస్థితి బాధ అందుకని రెండు మూడు సార్లు చెప్పుకుంటే ఈరోజు ఎందుకంటే మనసు పడిపోయింది అంటే ఒక పోలీస్ కానిస్టేబుల్ ఎంత బాధపడుతున్నారో ఉదాహరణ పోస్టింగ్స్ నుంచి కలిసి వాళ్ళకి డైరెక్ట్ గా పార్టీ మొత్తం మేము కూడా మనుషులమే నిర్ణయాలు తీసుకున్నప్పుడు అప్పుడు రెండు అట్లా అవ్వచ్చు సర్వీస్ అంతేగాని మీరు చూసుకుని చాలా ముగ్గురు ఐపీఎస్ అధికారులు కూడా సస్పెండ్ చేస్తాం వెరీ చాలా మంది కూడా ఇంకా పోస్టింగ్ కూడా అదొక ఆరోపణ ఒక ఆరోపణ స్పీడ్ చేయాలి కదా సార్ లిబురల్ రైట్ పర్సన్ రైట్ మెషన్ గౌరవ స్టీల్ మినిస్టర్ కుమార్స్వామి గారు ఆయన వచ్చినప్పుడు విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ మేము చేయట్లేదు అని చెప్పారు విశాఖ కుక్కుని ప్రైవేటీకరణ చేయటం చెప్పారు చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ లో విశాఖ ప్రైవేటీకరణ చేయట్లేదు అని ఆయన చెప్పారు దాని తర్వాత నేను మంత్రిగా వచ్చినప్పుడు రెండోసారి ఉత్తరాంధ్రకు వస్తున్నాను నేను చెప్పా శాసనసభ్యులు చెప్పారు ఎంపీలు చెప్పారు హైకోర్లు నేను చెప్పేదంటే సాక్షి చదివినా సాక్షి చూసినా ఆరోగ్యానికి హానికరం ఎందుకంటే అప్పుడు వార్తలు వాళ్ళేస్తారు అసలు ప్రస్తావన ఎక్కడి నుంచి ఎవరు మాట్లాడారా మేము కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి లైఫ్ లైన్ ఇమ్మీడియట్ ఇవ్వాలి అంటే ఈ షట్డౌన్ అవుతున్న బ్లాస్ ఫార్మసీస్ చెప్పి ఐదు వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేసి బాబు నిర్మల సీతారామన్ గారు లేదు లేదు మీరు చెప్పింది కరెక్ట్ పాయింట్ ఇమ్మీడియట్ గా నేను మాడతాను ఫండ్స్ అరేంజ్ చేస్తానని కేంద్ర ప్రభుత్వం కూడా అనుకూలంగా స్పందించి నిధులు ఎందుకు ఐకాగోల్ కింద కంగారు అంటే వాళ్ళకి ఏం దొరకట్లేదు ఇదే మాడతారు సాక్షి పేపర్ చదివిన సాక్షి టీవీ చూసిన ఆరోగ్యానికి హాని సంవత్సరాలు ప్రజల్ని విస్మరించి వరదాలు కట్టుకుని హెలికాప్టర్లు తిరిగిన కింద రోడ్లు క్లోజ్ చేసి వరద వచ్చినప్పుడు ఏదో తిరగాలి గనగా ఒక రెండు గంటలు వచ్చి తిరిగేసి పాతిపోతాం కాదు ప్రజల కష్ట కాలాలు అండగా నిలబడాలి వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి ఆయన నేను చూటుగా ప్రశ్న ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు విచిత్రమైన తెలుసా ప్రజాధనాన్ని ఖర్చు పెట్టే రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు చెప్పడం రెండు ఒకటి ఏడు కోట్ల రూపాయలు ఖర్చు రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు అండి నేను ఆశ్చర్యపోయాను ఎందుకు ఆశ్చర్యపోయాడు ముఖ్యమంత్రి గారు బుల్లెట్ ప్రూఫ్ ఆయనలో తిరగాలి అంటే డౌట్లే కాదని అని కానీ ఎప్పుడు బయటకు రాని ముఖ్యమంత్రికి రెండు బుల్లెట్ ప్రూఫ్ బస్సులు ఎందుకు ఆల్రెడీ ఒకటి ఆల్రెడీ ఒకటి కొనుగోలు అయి ఉంది ఇంకా రెండు కొన్నాడు అంటే మూడు బుల్లెట్ ప్రూఫ్ బస్సు ఎప్పుడు తిరిగాడా ప్రజల్లోకి వచ్చారా ప్రజలు సమస్యలు తెలుసుకున్నారా అని సభ పెడితే ఆయనకి ప్రజలకి ఒక వంద మీటర్ల దూరం పరపాట్నం శ్రీకాకుళం వస్తే చెట్లన్నీ నరికేశారు మీకు తెలుసు విశాఖపట్నం వెళ్తే చెట్లన్నీ నరికేశాడు ఎందుకు భయపెట్టాడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రామ్ చేశారు ప్రజావేదిక ప్రజలు కూర్చున్నాడు పరదాలు లేవు తారచర్లు ప్రజా సమస్యలు ఎంచుకుంటున్నారు అది మాకు వైకాపా పార్టీ జూలై పన్నెండో తోపర్ చెప్పారు కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరు రెండు వందల యాభై కంపెనీ కాంట్రాక్ట్ ఇవ్వాలని ఉంది ఎందుకు వాళ్ళ పార్టీకి చెందిన నాయకులు అది నూట యాభై కోట్లు తగ్గించారని సూటిగా నేను ప్రశ్నిస్తున్నాను రెండవ విషయం వాళ్ళ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలే మొన్న నాకు వచ్చి ప్రభుత్వం మారిన తర్వాత దర్శనాలు బాగా జరుగుతున్నాయి లడ్డు క్వాలిటీ బాగుంది అన్నదానం చాలా ఇంప్రూవ్ వాళ్ళు చెప్పారు కొంచెం ఆయన కూడా వాళ్ళ నాయకులు ఫోన్ చేసి చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ కమిటీ వేశారు ఆ కమిటీ ఆధారంలో అన్ని దేవాలయాలు ఎలా ఈ టెండరింగ్ ప్రాసెస్ బాడీ స్టాండర్డ్ ప్రాసెస్ ఎలా బలోపేతం చేయాలంటే వాళ్ళు నివేదిక ముందరైతే దేవుడు వచ్చిన తర్వాత